శ్రీమాత్రే నమః. సునీత విలియమ్స్ గారు భూమి మీదకి వస్తున్నారు అని చెప్పి తెలిసిన దగ్గర నుంచి సునీత విలియమ్స్ గారు ఫోటో పెట్టడం, పైన అంతరిక్షంలో సంసారం ఎలా చేస్తారు, అంతరిక్షంలో స్త్రీలకి పీరియడ్స్ వస్తే ఎలాగా, అంతరిక్షంలో మలమూత్రాలు ఎలా విసర్జిస్తారు, అంతరిక్షంలో వీళ్ళ బొంద, అంతరిక్షంలో వీళ్ళ శార్థం, ఇవి thumbnails. ఇదా ఇవి thumbnails పెట్టుకుని చేస్తారా? ఇవి పెడితే తప్ప చూడరు అని మనల్ని ఎంత దిగజార్చేశారు అంటే నెగిటివ్ కి మనం ఎంత కనెక్ట్ అయిపోతున్నామో చూడండి. నెగిటివ్ షేడ్స్ పెడితేనే ఆ వీడియోని చూస్తాం కాబట్టి నెగిటివ్ గానే పెడుతున్నారు thumbnails. అంతరిక్షంలో సంసారం చేయడము, పీరియడ్స్ ఇవి కాకపోతే అసలు అంతరిక్షం అంటే ఏంటి? భూమి నుంచి స్పేస్ కి ఎలా వ్యోమ నౌకలని పంపిస్తారు? అసలు ఈ వ్యోమ నౌకలని ఏ ఏ దేశాలు ఎన్నిసార్లు పంపించాయి? ఏవి సక్సెస్ అయ్యాయి, ఏవి ఫెయిల్ అయ్యాయి, అక్కడికి వాళ్ళు ఎందుకు వెళ్ళారు, ఏం చేస్తారు, అసలు భూమి మీద అలాగే అంతరిక్షం మీద వ్యత్యాసం ఏంటి, ఒక్కొక్క గ్రహం మీద ఉండే వాతావరణ పరిస్థితులు ఏంటి, ఇవన్నీ చెప్పొచ్చుగా. కిందటిసారి కల్పనా చావ్లా ఎందుకు ప్రాణాలు కోల్పోయారు, అసలు ఇవన్నీ మానేసి ఇదా సంసారం ఎలా చేసుకుంటారు, పీరియడ్స్ వస్తే ఎలాగా? మన ఆలోచనలే మన మాటలు అన్నమాట. మన దాంట్లో ఈ కుళ్ళంతా పేరు చేసుకుంటాం, ఈ నెగిటివ్ అంతా బుర్రలో పెట్టేసి ఒక పక్కన ప్యాక్ చేసి పెడతాం. అందుకే మనం మాట్లాడేదంతా బయటకు వస్తుంది. చూడండి, ఒక బెలూన్ లో కుళ్ళంతా నింపేసి ఒకసారి కన్నం పెట్టాం అనుకోండి, లోపల నుంచి వచ్చేది కుళ్ళే, మంచి వాసన రాదు కదా, సెంటు వాసన రాదు కదా. అందుకని మన బుర్ర కూడా ఒక బెలూన్ అయితే దానికి కన్నం మన మాటలు అనమాట. మన మాటలు కూడా అంత చెత్తగానే అంత దరిద్రంగానే వస్తాయి. నిన్న Gayatri bhargavi గారు ఎంత బాధపడుతూ ఆవిడ వీడియో చేశారో, నాకెంత బాధ అనిపించిందో. ఆవిడ ఒక ఆర్మీ ఆఫీసర్ భార్య, ఆయన ప్రాణాలతోనే ఉన్నారు. ఆవిడేమో ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తే ఆ ఛానల్ వాళ్ళు ఎంత చండాలమైన thumbnails పెట్టి వీడియో చేశారో, అసలు అవి నాకు మళ్ళీ చెప్పడానికే చాలా బాధగా ఉంది. అంత చండాలమైన thumbnails పెట్టి చేశారు. ఆవిడ బాధపడుతూ అన్నారు, ఇదిగో మా వారు ప్రాణాలతో ఉన్నారు, నా వెనకాల ఉన్నారు, నా పక్కనే ఉన్నారని చెప్పి చూపించుకుంటూ ఆవిడ వీడియో చేశారు.
సోల్జర్ చెప్పి చాలా బాధపడ్డాను. అండ్ చాలా సెన్సిటివ్ ఇష్యూ అది. అది ఏం చేశారంటే ఆ ఏడుపు అవన్నీ పెట్టేసి ఫోటోగ్రాఫ్స్, ఆ ఇన్సిడెంట్స్ అన్ని పెట్టేసి ఇగో ఇలా ఇలా రాశారు. ఏం రాశారంటే thumbnail, ఆయన మంచులో కూరుకుపోయి అక్కడే చనిపోయారు, బాడీని ముక్కలు ముక్కలుగా చేసి చిన్న డబ్బాలో ఇంటికి పంపించారు, రాత్రులు నిద్ర పట్టేది కాదు. This is what they put. మా ఫ్యామిలీ ఫొటోస్, నా ఫొటోస్ అన్ని పెట్టి, అంటే చాలా misleading information of an army officer and his wife. ఇలా జరుగుతోంది. So what you think about this Vikram? నా ఆయన పక్కనే ఉన్నారు.
It just shows their respect for the army.
I'm sorry Vikram.
అదే సంస్కారం అంటే. ఒక ఆర్మీ ఆఫీసర్కి ఇచ్చే విలువ అదా? ఒక ఆర్మీ ఆఫీసరా కాదా అని కాదు, ఒక మనిషికి ఇచ్చే విలువ అదా? మనం అంత దిగజారిపోయి తమ్నేల్స్ పెట్టాలా మన వ్యూస్ కోసం, ఆ వాళ్ళలో ఏదో క్యూరియాసిటీని క్రియేట్ చేయటం కోసం? సిగ్గుసరం ఉండక్కర్లేదా? మన కొంపల్లో ఉన్న వాళ్ళ గురించి మనం అలాగే మాట్లాడితే సహిస్తారా? అప్పుడు మాత్రం సహించాం, యుద్ధానికి వెళ్ళిపోతాం, పని ఉన్నా పాటు లేకపోయినా సరే. అంతే. వేశ్య, వ్యభిచారి, చీకటి వ్యాపారాలు, వెలుగు తెలుగులు ఇలాంటివి పెడితే మాత్రమే సక్సెస్ అవుతుందని అనుకుంటారు. కానీ రాను రాను వాళ్ళని అసహించుకుంటారు. ఇంత చండాలంగా వీళ్ళు పెడుతున్నారు, వీళ్ళ బ్రతుకులు ఇంతే అని అనుకుంటారని చెప్పి అది అర్థం చేసుకోరు. కానీ పాపం ఈ లోపు ఏమవుతుంది, ఈ తమ్నెల్స్ ఇవన్నీ చూసి వాళ్ళు ఎంత మానసికంగా కృంగిపోతారు. ఆ మానసికంగా కృంగుబాటికి గురి చేస్తారు చూసారా, అంతకంత అనుభవిస్తారు వాళ్ళు. ఈ రోజు మనం ఇంకొకరిని బాధ పెట్టేశాము, మనం వ్యూస్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం ఇంకొకరిని మాట్లాడేశాము అంటే అది ఆ రోజు సంతోషంగా కండకావరం బాగా బలిసి ఉంది కాబట్టి దాన్నేమో ఆ రోజు వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. కానీ ఆ తర్వాత దానికి అంతకంత అనుభవించే తీరాల్సి ఉంటుంది. సిగ్గుండక్కర్లేదా కనీసం తమ్నేల్స్ పెట్టేటప్పుడు కానీ, ఆ కింద కామెంట్లు పెట్టేటప్పుడు కానీ? అన్ని వదిలేశారు ఆ రోడ్డు మీదకి. ఆవిడ ఎంత బాధపడుతూ ఆ వీడియో చేశారో, నాకు ఎంత జాలేసిందో. అలాగే మొన్న కూడా చూడండి, ఒక డాక్టర్, ఆ అమ్మాయి గురించి కూడా అంతే కదా, ఆ ఛానల్లో పనిచేస్తున్న ఆవిడ కూతురు గురించే ఆ ఛానల్ వాళ్ళు తమ్నేల్స్ పెట్టి అలా రాశారు. ఆవిడ ఎంత ఏడుస్తూ ఆ మాటలు మాట్లాడారో అది చూసినప్పుడు కూడా గుండె కరిగిపోయింది తెలుసా. అంటే ఇంక అసలు మనకి ఆ కుటుంబంలో ఏం జరుగుతోంది, ఆ కుటుంబంలో ఏముంది, ఈ విషయాలు ఏమీ అక్కర్లేదు. ఎవడో కోంకేసుగా గొట్టంగాడు వచ్చి ఆ కుటుంబం గురించి వ్యాఖ్యలు రాసేస్తే ఇంకా అదే నిజం అని చెప్పి ఇంకొకరు తయారైపోతాడు, వాడు రాసేస్తాడు, ఇంకొకరు తయారైపోతాడు, వాడు చేసేస్తాడు. అసలు ఇలాంటి వాళ్ళందరి మీద చర్యలు తీసేసుకుని ఓసారి కేసు పెట్టి పారేస్తే దరిద్రం వదిలిపోతుంది. లేదు అంటే అలాంటి తమ్నెల్స్ పెట్టి అలా నెగిటివ్ ప్రచారం చేస్తున్న వాళ్ళకి రిపోర్ట్లు కొట్టేసాము అనుకోండి, శని వదులుతుంది అసలు. ఫస్ట్ కనీసం మనుషులుగా బ్రతకండి, శవాల మీద డబ్బులు ఏరుకునే స్థాయికి దిగజారిపోకండి. ఈ రోజు కనుక ఇలా తమ్నేల్స్ పెట్టు రాసుకున్నారు అంటే రేపొద్దున్న నిజంగానే శవాల మీద డబ్బులు ఏరుకునే స్థితికి దిగజారిపోతారు, అదే స్థితి వస్తుంది. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.